హాయ్, హలో, నమస్తే, welcome back to my YouTube channel. ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు సుష్మిత. ఎవరైనా కొత్తగా నా వీడియో చూసినట్టయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ కొట్టండి మరిన్ని వీడియోస్ కోసము. ఇక ఇవాళ మన వీడియో ఏంటంటే, అందరూ కూడా కామెంట్ చేస్తున్నారండి, బెటర్మెంట్ రాయాలా లేదంటే రీవాల్యుయేషన్ పెట్టుకునేమా, లేదంటే బెటర్మెంట్ రాస్తే మనకు మార్క్స్ పెరుగుతాయా పెరుగువా, లేదంటే ఇంప్రూవ్మెంట్ కానీ లేదంటే సప్లిమెంటరీ కానీ వీళ్ళ పిల్లలు ఏంటంటే ఏది బెస్ట్ అంటారు, ఏది వద్దంటారు, లేదంటే రీవాల్యుయేషన్ పెట్టుకునేమా లేదంటే రీకరెక్షన్ పెట్టుకునేమా, ఇవన్నీ కూడా క్వశ్చన్ చేస్తున్నారండి. నేనైతే మాత్రం ఈ ఈ వీడియోలో అయితే మొత్తం ప్రతి దాన్ని పూర్తిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, దేనికి ఏది డిఫరెన్స్ అనేది. అలాగే బెటర్మెంట్ రాస్తే బెటర్ అంటారా, లేదంటే రీవాల్యుయేషనా, లేదంటే మనము కాకుండా రీకౌంటింగా, వీటన్నిటి కూడా ఏది పెట్టుకుంటే బెస్ట్ అనేది నేను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం పూర్తిగా. వస్తుందా, టఫ్గా వస్తుందా, లేదంటే మొన్న మనకి వన్ ఏ పేపర్ కష్టంగా వచ్చింది, ఎందుకంటే ఫోర్ మంత్స్ చాలా టఫ్ ఇచ్చారు కదా. అలాగే ఈసారి కూడా మనకి టఫ్ వస్తుందా ఈజీ వస్తుందా అని అడిగితే క్వశ్చన్ చేశారు. ఈసారి అయితే పేపర్ అయితే మాత్రం మాకు వచ్చినటువంటి అంచనా ప్రకారం పేపర్ అయితే ఈజీగానే ఉంటుందండి, హండ్రెడ్ పర్సెంట్ అనేది చెప్పగలుగుతాము. అలాగే క్వశ్చన్స్ ఏమేమి నేర్చుకోవాలి, ఏమేమి ఫాలో అవ్వాలని అనుకుంటుంటారు. అలాంటి పిల్లలైతే మాత్రము ఛానల్లో నేను ఆల్రెడీ కూడా పోస్ట్ చేస్తున్నానండి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనమాట, చాప్టర్ వైజ్. అలాగే అవి గన్ షాట్ క్వశ్చన్స్, ఇవి నేర్చుకుంటే చాలు అనమాట. ఖచ్చితంగా అయితే మాత్రం మీరు మంచి మార్క్స్ అయితే పాస్ అయిపోతారు. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి సప్లిమెంటరీ పిల్లలైతే మాత్రము ఖచ్చితంగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒకసారి ఫాలో అవ్వండి. ఛానల్లో ఆల్రెడీ కూడా సబ్జెక్ట్ వైజ్ అంటే ఏ, బి, అలాగే physics, chemistry, first year, second year నా అన్నీ కూడా కలిపి పెట్టున్నాను ఛానల్లో ఇంపార్టెంట్ క్వశ్చన్స్. అవి ఫాలో అయ్యారంటే మాత్రం మీరు ఖచ్చితంగా అయితే మంచి మార్క్స్ అయితే పాస్ అవుతారు. ఫస్ట్ అయితే మనము సప్లిమెంటరీ గురించి తెలుసుకుందామండి. సప్లిమెంటరీలో మనకైతే మాత్రము ఎన్ని మార్క్స్ వస్తే రీవాల్యుయేషన్ పెట్టుకుంటే యూజ్ ఉంటుంది, ఎన్ని మార్క్స్ వస్తే మనం రీవాల్యుయేషన్ పెట్టుకోవడం వల్ల యూజ్ లేకుండా ఉంటుంది అనేది మనమైతే ఇప్పుడు తెలుసుకుందాము. ఫర్ ఎగ్జాంపుల్కి నేను మ్యాథ్స్ తీసుకుంటానండి, ఎందుకంటే మ్యాథ్స్ కాబట్టి మ్యాథ్స్ తీసుకుంటాను. మ్యాథ్స్లో మనకి ట్వంటీ సిక్స్కి పాస్ మార్క్ కదా, పాస్ మార్క్ ట్వంటీ సిక్స్ అయినప్పుడు మనకి ఫిఫ్టీను లేదంటే థర్టీన్ మార్క్స్ వచ్చినాయి. మనమేమో మనం అనుకుంటాము, ఎన్నో ఏమనుకుంటాము, నేను ఫిఫ్టీ మార్క్స్ రాసాను కానీ ఆడ రావడం ఏంటంటే ఫిఫ్టీన్ థర్టీన్ మార్క్స్ వచ్చినాయి, వాళ్ళు కరెక్షన్ చేయడం అక్కడ రాంగ్ చేస్తుంటారు అన్నొక వేలైతే మనం ఆలోచిస్తాము, అవునా కాదా? కానీ అక్కడైతే మాత్రము ఒకటే చెప్తాను చూడండి, మనం రాస్తాము కానీ ఒక చిన్న ప్లస్ పోయినా మైనస్ పెట్టినా అక్కడ రౌండ్ ఆఫ్ చేసేసి ఖచ్చితంగా మార్క్స్ తీసేస్తారనమాట. లేదు ఒకవేళ మేము కరెక్ట్గా రాసామని ఫుల్ హోప్గా ఉండిందంటే మాత్రం అట్లాంటి టైంలో మాత్రం మీరు రీవాల్యుయేషన్ కా పెట్టుకుంటే బెస్ట్ అండి. అలాగే రీకరెక్షన్కి రీవాల్యుయేషన్కి ఏంటి డిఫరెన్స్ అని అంటున్నారు. రీవాల్యుయేషన్ అంటే ఇప్పుడు నేను రుద్దేశాను కదా ఈ పేపర్ని, నువ్వు రీవాల్యుయేషన్ పెట్టావు, రీవాల్యుయేషన్ పెట్టినప్పుడు ఇంకొకరు తీసుకుంటారు అనమాట, దాన్ని కౌంట్ చేస్తారు. రీవాల్యుయేషన్ అంటే కౌంటింగ్, ఓన్లీ పేపర్ని కౌంటింగ్, టోటల్ కౌంటింగ్ చేస్తారు అనమాట రీవాల్యుయేషన్ అంటే. రీకరెక్షన్ అంటే మొత్తాన్ని కూడా మళ్ళీ పేపర్ కరెక్షన్ చేస్తారు. పేపర్ కరెక్షన్ అనేది ఎలా చేస్తారంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎయిట్ మార్క్స్ క్వశ్చన్ are లేదంటే seven marks question, for example చెప్తున్నాను. ఎయిటీన్ క్వశ్చన్కి ఆ సెవెన్ మార్క్స్ కదా, నేను దానికి ఫైవ్ మార్క్స్ వేసాను అంటే ఎక్కడో చిన్న మిస్టేక్ పోయిందో లేదా నాకు ఏదైనా డౌట్ ఉన్నింది, దానికి సెవెన్ మార్క్స్ పడాలా, దాన్ని నేను ఫైవ్ మార్క్స్ వేసానంటే ఇప్పుడు రీకరెక్షన్ పెట్టారంటే మీరు రీకరెక్షన్ పెట్టినప్పుడు ఆ క్వశ్చన్ నేను ఫైవ్ మార్క్స్ వేస్తున్నాను కదా, ఆ ఫైవ్ మార్క్స్ని టచ్ చేయరనమాట. ఎందుకంటే సెవెన్ మార్క్స్ వేసినా లేదంటే టూ మార్క్స్ ఆ త్రీ మార్క్స్ వేసినా కూడా నేను కరెక్షన్ చేసిన దాన్ని ఇంకొకరు కరెక్షన్ చేయకూడదు. కరెక్షన్ చేసినా కూడా ఏం దేన్ని కరెక్షన్ చేస్తారంటే జీరో మార్కు ఉన్నదాన్ని. అంటే ఇప్పుడు ఒక క్వశ్చన్ రాస్తున్నాను, ఆ క్వశ్చన్ నేను కరెక్షన్ చేశాను కానీ జీరో పెట్టేస్తున్నాను. జీరో పెట్టినప్పుడు మాత్రమే వాళ్ళు కరెక్షన్ చేస్తారు. అలా కాకుండా దానికి నేను వన్ మార్క్ వేసినా వాళ్ళు కరెక్షన్ చేయరు. ఇది అనమాట రీకరెక్షన్ అంటే. అలా కాకుండా ఏదైనా క్వశ్చన్ కరెక్షన్ చేయకుండా వదిలేసి ఉంటారు. అంటే తిప్పే పేపర్ తిప్పే స్పీడ్లో ఎక్కడ రెండు పేపర్లు అతుక్కొని అలాగ వెళ్ళిపోయినప్పుడు కానీ, లేదంటే ఒక క్వశ్చన్ చూసి చూడనట్టు అంటే కరెక్షన్ చేసేటప్పుడు మర్చిపోయి వదిలేసి ఉంటారు కదా, అలాంటి క్వశ్చన్స్ని, లేదంటే జీరో పెట్టుంటారు కదా ఆ క్వశ్చన్స్ని, లేదంటే ఇంటూ మార్క్స్ చేస్తుంటారు మీరు అక్కడక్కడ, అలాంటి క్వశ్చన్స్ వీళ్ళు రుద్దే వాళ్ళు ముందు చూసుకోకుండా కానీ దాన్ని మీరు ఇంటూ చేస్తున్నారు కదా అని చెప్పి వదిలేసి దాన్ని అది కరెక్ట్ అయి ఉంటే, ఆ క్వశ్చన్ కరెక్ట్ అయి ఉంటే అట్లాంటి క్వశ్చన్స్ మాత్రమే కరెక్షన్ చేస్తారు. అంతేగాని సెవెన్ మార్క్స్ పడిన క్వశ్చన్ని లేదంటే టూ మార్క్స్ పడిన క్వశ్చన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళు కరెక్షన్ చేయరనమాట. ఇది రీవాల్యుయేషన్ ఉన్న ఒక ప్రాసెస్. తర్వాత రీకౌంటింగ్ అన్నారు. రీకౌంటింగ్ అంటే మనం ఒక క్వశ్చన్ ఒక పేపర్ని నేను ఇప్పుడు కరెక్షన్ చేశాను కదా, నేను కరెక్షన్ చేసిన పేపర్ని పైన అంటే మదర్ పేపర్ ఉంటుంది కదా, ఫస్ట్ పేపర్ మనకి, ఆ మదర్ పేపర్ని కౌంటింగ్ చేస్తారు, అంతా కరెక్ట్గా ఉందా లేదా. తర్వాత నెక్స్ట్ టోటల్లో ఉన్నటువంటి పేపర్లో ఉన్నటువంటి ఆల్ మార్క్స్ని, లేదంటే సెవెన్ మార్క్స్ని, ఫోర్ మార్క్స్, టూ మార్క్స్ వీటన్నిటిని కూడా టోటల్గా కౌంటింగ్ చేస్తారనమాట. అంతేగాని మళ్ళీ వాళ్ళు ఒక మార్క్స్ రెండు మార్క్స్ అలా కలపడం కానీ అలాగే ఏమైతే ఉండదు, యూజ్ అయితే ఉండదు అనమాట. ఇంకోటి ఏమడిగారంటే మనకి బెటర్మెంట్ రాసేటప్పుడు మార్క్స్ పెరుగుతాయా, ఒకవేళ పెరిగితే మనకి ఆ మార్క్స్ వేస్తారా లేదంటే తగ్గినటువంటి మార్క్స్ వేస్తారా అని ఒక క్వశ్చన్ అయితే వచ్చిందండి. మనకి బెటర్మెంట్ రాసినప్పుడు ఏంటంటే ఇప్పుడు మా మార్చిలో నేను ఎగ్జామ్ రాసాను, మార్చిలో రాసినటువంటి ఎగ్జామ్కి సెవెంటీ ఫైవ్కి నాకు ఒక థర్టీ అట్ వచ్చినాయి. తర్వాత మేలో మళ్ళీ నేను బెటర్మెంట్ రాశాను, అప్పుడు నాకు సిక్స్టీ వచ్చినాయి. ఏ మార్క్స్ వేస్తారంటే సిక్స్టీ మార్క్స్ తీసుకుంటారనమాట. ఈ రెండిట్లో మార్చి మార్క్స్ని అలాగే మే మార్క్స్ని కంపేర్ చేస్తారు. ఈ రెండిట్లో ఏదైతే హైయెస్ట్ మార్క్స్ ఉన్నాయో దాన్ని తీసుకుంటారు, తక్కువ మార్క్స్ ఉన్న దాన్ని తీసేస్తారనమాట. అంతేగాని ఈసారి మనం మేలో తక్కువ మార్క్స్ వచ్చినాయి ఇదే వేస్తారేమో అన్న కన్ఫ్యూజన్ అయితే ఉండొద్దు. ఒక్క మార్కు తగ్గినా కూడాను ఫస్ట్ మీకు వచ్చినటువంటి హైయెస్ట్ మార్క్స్ మాత్రమే తీసుకుంటారు కౌంటింగ్లోకి, అంతేగాని తగ్గిన మార్క్స్ అయితే తీసుకోరనమాట. ఇంకోటి ఏమనుకుంటున్నారు అందరూ కూడాను, మనం పబ్లిక్ కరెక్షన్ చేసే పబ్లిక్ కరెక్షన్ చేసేవాళ్ళు స్పీడ్లో చూసి చూడనట్టు కొట్టేశారు అని అందుకే నా మార్క్స్ తగ్గాయి అని అనుకుంటారు కొంతమంది. కానీ అయితే మాత్రము సెవెంటీ త్రీ వచ్చినాయి సెవెంటీ ఫైవ్కి ఒక టూ మార్క్స్ నేను రీవాల్యుయేషన్ పెట్టుకునేనా లేదంటే రీకరెక్షన్ పెట్టుకునేనా అని ఒక చిన్న కన్ఫ్యూజన్ అయితే వస్తుంది వస్తుంటుంది. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, రీవాల్యుయేషన్ పెట్టేటప్పుడు టూ మార్క్స్ కదా సెవెంటీ ఫైవ్కి టూ మార్క్స్ దగ్గర అయితే మాత్రం ఎవ్వరు కూడాను వదలరండి. ఎందుకంటే టూ మార్క్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా రుద్దినటువంటి వాళ్ళకు కూడాను వీళ్ళు ఖచ్చితంగా రీవాల్యుయేషన్ పెడతారని డౌట్ అయితే ఉంటుంది. ఎందుకంటే టూ మార్క్స్ కదా, ఖచ్చితంగా పెడతారని వాళ్ళకి డౌట్ ఉంది. అందుకని పేపర్ని మళ్ళీ ఒకసారి చెక్ చేస్తారనమాట. ఓకే, ఇక్కడ కరెక్టా రాంగా, ఈ టూ మార్క్స్ ఎక్కడ పోయినాయి, అది కరెక్ట్గానే ఉందా లేదా అని చెక్ చేసుకొని మీకు seventy three or seventy four ఇలా మార్క్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా అట్లా పెడతారనమాట. మీరు మిస్టేక్ అక్కడ పర్టికులర్గా రౌండ్ అప్ చేసి మరీ పెడతారు. అంతేగాని అలా పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే కొన్నిసార్లు పెరుగుతాయి, కొన్నిసార్లు పెరగవు. పెరగనప్పుడు ఏంటంటే మనీ వేస్ట్ అయిపోతాయి. ఒకవేళ పెరిగాయి అంటే వన్ మార్క్ టూ మార్క్స్ పెరుగుతాయి కానీ అంతేగాని ఒక థర్టీ మార్క్స్ ఫార్టీ మార్క్స్ అలా అయితే పెరగవండి. అది చాలా రేర్ అనమాట ఆ విధంగా పెరగడం అనేది. అలాగే సప్లిమెంటరీ పిల్లలండి. సప్లిమెంటరీ పిల్లలు ఏంటంటే నైన్టీన్ మార్క్స్ వచ్చినా కూడా రీవాల్యుయేషన్ పెడుతుంటారు, లేదంటే రీకరెక్షన్ పెడుతుంటారు. మీరైతే మాత్రము రీకరెక్షన్ పెట్టుకుంటేనే బెస్ట్ అండి. ఎందుకంటే రీవాల్యుయేషన్లో ఏం యూజ్ ఉండదనమాట. జస్ట్ మార్క్స్ అయితే కౌంటింగ్ చేస్తారు. మార్క్స్ దగ్గర అయితే ఎవరికి అయితే మిస్టేక్స్ అయితే వేయరండి. ఎందుకంటే ఒకసారి ఏఈ కౌంట్ చేసి వేస్తారు, తర్వాత స్క్రూటినైజర్ కూడా మళ్ళీ కౌంట్ చేసేస్తుంది అనమాట. ఒకరికి ఇద్దరు కౌంట్ చేస్తారు. కాబట్టి మార్క్స్ దగ్గర అయితే మిస్టేక్స్ అయితే పోవన్నమాట. మీరు ఒకవేళ పెట్టుకుందాము అని అనుకుంటే మాత్రం రీకరెక్షన్ పెట్టుకోండి. రీకరెక్షన్ పెట్టుకోవడం వల్ల మీకు యూజ్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఎక్కడన్నా ఒకటి రెండు క్వశ్చన్స్కి మార్క్స్ పడాలన్నా కూడా పడతాయి అనమాట. ఎందుకంటే అక్కడ మీరు ఒకవేళ రాసుంటే కరెక్ట్గా రాసుంటారు. వీళ్ళు రుద్దే వాళ్ళు ఏంటంటే కొంచెం ఫాస్ట్లో ఒకవేళ మీ రైటింగ్ బాగాలేకపోయినా, లేదంటే మీరు ఇంటూ కొట్టేస్తున్న మా ఇంటూ క్వశ్చన్ రాస్తుంటారు, దాన్ని ఇంటూ కొట్టేస్తుంటారు. అలాంటి వాటి చూసినప్పుడు కొంచెం ఒకటి రెండు మార్క్స్ పడడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి పెట్టుకునే వాళ్ళు ఎవరైనా కూడాను రీకరెక్షన్ పెట్టుకోండి, కానీ రీకౌంటింగ్ పెట్టుకుంటే మాత్రం యూజ్ అయితే ఉండదండి. అదైతే మాత్రం కన్ఫామ్గా చెప్పగలుగుతాము. అలాగే మీరైతే మాత్రము సప్లిమెంటరీ పిల్లలు సప్లిమెంటరీ పిల్లలు రీవాల్యుయేషన్ పెట్టుకునేటప్పుడు లేదంటే రీ కౌంటింగ్ పెట్టుకునేటప్పుడు వాళ్ళు ఎన్ని మార్క్స్ వస్తే పెట్టుకునే దానికి ఛాన్స్ అయితే పెట్టుకోవడం వల్ల ఛాన్స్ అయితే ఉంది, పాస్ అయ్యేదానికి ఛాన్స్ అయితే ఉంది అన్న ఒక డౌట్ అయితే వస్తుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్గా వాళ్ళకి ట్వంటీ మార్క్స్ లేదంటే ట్వంటీ ఫోర్ మార్క్స్ అట్టొచ్చున్నాయి. అలాంటి పిల్లలు పెట్టుకోవడం వల్ల ఖచ్చితంగా ఇది యూజ్ అయితే ఉంటుందండి. ఎందుకంటే Two marks or four marks దగ్గర ఎవరు కూడా ఫెయిల్ అయితే చేయరు కన్ఫామ్గా అయితే మాత్రము. ఈవెన్ ట్వంటీ వచ్చినా కూడా మ్యాక్సిమం పాస్ చేసినాక చూస్తారు ఎవరు కూడాను. అలాగా ట్వంటీ మార్క్స్ అయితే కూడా పెట్టరు. నైన్ ఖచ్చితంగా అయితే మాత్రము ట్వంటీ ఫోర్ మార్క్స్ వచ్చినాయి, నేను రీకరెక్షన్ పెట్టుకోవడం వల్ల కానీ రీకౌంటింగ్ పెట్టుకోవడం వల్ల కానీ యూజ్ ఉందా అంటే యూజ్ అయితే ఉందని చెప్తామండి. ఎందుకంటే ఆ ట్వంటీ ఫోర్ మార్క్స్ వచ్చిన వాళ్ళు లేదా ట్వంటీ త్రీ మార్క్స్ వచ్చిన వాళ్ళు రీకౌంటింగ్ కానీ రీకరెక్షన్ కానీ పెట్టుకుంటే ఖచ్చితంగా అయితే పాస్ అవుతారు. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలుగుతాము. లేదు నైన్టీను ఎయిటీను సెవెంటీన్ సిక్స్టీను అలాగే ఫిఫ్టీన్ టు ట్వంటీ మధ్యలో వచ్చినాయి, మేము రీకౌంటింగ్ కానీ రీకరెక్షన్ కానీ పెట్టుకుంటే యూజ్ ఉందా అని అడుగు అడుగుతారు. అలాంటి పిల్లలు ఏంటంటే మాత్రము మీరు ఒక్కోసారి రాసుకోవడం బెస్ట్ అండి. ఎందుకంటే ఫిఫ్టీన్ ఆ ట్వంటీ మధ్యలో ఉన్న వాళ్ళని పాస్కి లాగాలంటే అది కష్టం అవుతుంది అనమాట. ఎందుకంటే దాదాపు కూడా నువ్వు seven marks eight marks difference ఉండిందంటే కష్టం అవుతుంది. నైన్ మార్క్స్ అలా డిఫరెన్స్ ఉంటే కష్టం అవుతుంది. కాబట్టి మీరు అదేదో ఇంకోసారి రాసుకుంటే బెస్ట్ అండి. ఎందుకంటే ఎక్కువ మంచి మార్క్స్ అనేది వచ్చేదానికి ఛాన్స్ ఉందన్నమాట. అలాగే ఇంకేమైనా మీకు ఏమైనా డౌట్లు ఉంటే కింద కామెంట్ చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే please like and share and subscribe to my YouTube channel. Thanks for watching. Have a nice day.